అందరికీ నమస్కారం. నా పేరు సరిత. నేను ఆనంద్ అగ్రోకేర్లో తెలంగాణ స్టేట్ కోఆర్డినేటర్గా వర్క్ చేస్తున్నాను. అయితే సాధారణంగా వరిలో పంట కోసిన తర్వాత వరి కొయ్యలు కాలుస్తారు. అలా కాల్చడం వల్ల నేలలో కర్బన శాతం తగ్గి నేల అనేది సారం కోల్పోతుంది. అలా చేయకుండా డాక్టర్ బ్యాక్టోస్ ఫాస్టిడి లాంటి బ్యాక్టీరియా కల్చర్ని వాడడం వల్ల వరి కొయ్యలు, వివిధ కుళ్ళని పదార్థాలు, సేంద్రియ ఎరువులు మరియు పేడ ఎరువులు త్వరగా కుళ్ళేలా చేస్తుంది. అలా సేంద్రియ పదార్థాలు విచ్ఛిన్నమై సేంద్రియ కార్బన్ అనేది మట్టిలో అందుబాటులోకి వస్తుంది. తద్వారా మట్టిలో ఎరేషన్ అనేది బాగా జరిగి మనం తర్వాత వేసే పంటకు వేర్లు అనేది ఎక్కువగా పెరుగుతాయి. తద్వారా నేలలో సారం కూడా బాగా పెరుగుతుంది. మరియు ఈ డాక్టర్ బ్యాక్టోస్ ఫాస్టీ లిక్విడ్ని అయితే రెండు లీటర్లు, పౌడర్ని అయితే ఒక కేజీ చొప్పున రెండు వందల లీటర్లో కలిపి పొలం అంతటా సమానంగా చల్లాలి. అలా చల్లిన ఏడు నుంచి పది రోజుల తర్వాత రోటోవేటర్తో కానీ కల్టివేటర్తో కానీ బాగా దున్నుకోవాలి. దున్నిన మూడు నుంచి ఐదు రోజుల తర్వాత మనం తర్వాత పంటకు సిద్ధం చేసుకోవచ్చు. ఆ విధంగానే కాకుండా రెండు వందల లీటర్ల నీటిలో రెండు కేజీల బెల్లం, డాక్టర్ బ్యాక్టోస్ ఫాస్ట్డీ లిక్విడ్ని అయితే రెండు లీటర్లు, పౌడర్ని అయితే ఒక కేజీ కలిపి మూడు నుంచి ఐదు రోజుల పాటు పులియబెట్టి పొలం అంతటా చల్లుకోవచ్చు. ధన్యవాదాలు.